లోక ఆకర్షణల వైపు నుంచి మనకు పోరాటం, మూడవది మన శరీరం నుండే మనకు పోరాటం. ఈ మూడు పోరాటాల్లో ప్రతిదినం మనం జయం పొంది ముందుకు సాగాలి. ఈ మూడు పోరాటాలు కాక మళ్ళీ జీవన పోరాటం ఒకటి ఏడిసింది మళ్ళీ మనకి, బ్రతుకు పోరాటం. ఈ భూమి మీద ఉన్నంతకాలం కాస్త తినేదానికి, ఉండేదానికి, కట్టేదానికి ఏదో కాస్త కూస్తో కావాలి, దాన్ని సంపాదించాలనే ఒక పోరాటం, జీవన పోరాటం, బతుకు పోరాటం. మొత్తం 4 పోరాటాలు. ఒకటి శత్రువుతో అంటే సైతానుతో, ఒకటి లోకం లోకాశలతో, మూడవది శరీరం శరీరాశలతో, నాలుగవది భూమి మీద బతకడానికి జీవన పోరాటం. ఈ 4 పోరాటాలు. ఇంకా మరికొన్ని పోరాటాలు ఉన్నాయిలే, అన్నీ అవి చదువుకుంటా పోతే టైం తీసుకుంటుంది. ఈ 4 పోరాటాలు మనం ప్రతిరోజు పోరాడుతూనే ఉన్నాం. ఈరోజు ఆదివారం సెలవు కాబట్టి జీవన పోరాటాన్ని ముగించి చర్చికి చేరారు. మళ్ళా రేపు తెల్లారగానే మళ్ళా జీవన పోరాటానికి బయలుదేరుతారు. ఎవరు సంచి వాళ్ళు తీసుకొని, ఎవరు బ్యాగ్ వాళ్ళు తీసుకొని పొలోమని. ఏ పోరాటం అది? బతుకు పోరాటం, జీవన పోరాటం. ఆ పోరాటాలైనా ఈ పోరాటమైనా దేనిలోనైనా సరే తన పిల్లలంగా ఉన్న మనకి జయమే దేవుడు కోరతాడు కానీ మనం అపజయం పాలు కావాలనేది దేవుని చిత్తం కాదు. దేవుడు కోరుకోడు. మన విజయ పథంలో సాగిపోవాలనేది దేవుని ఆశ. ఇంతవరకు అర్థమైందా మీకు? అర్థం కాకపోయినా చేయగలిగింది ఏం లేదు, నేను కొనసాగిస్తాను. మరి ఎందుకని కొన్నిట్లో విజయం వస్తుంది, కొన్నిట్లో ఓటమి పాలవుతున్నాం? కొన్నిసార్లు ఘోర పరాభవానికి, ఘోర అవమానానికి కూడా గురవుతున్నాం.